కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసే కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు తీవ్రతరం చేద్దామని, రేపు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేద్దామని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు టి శ్రీనివాస్, జి రాములు మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానంగా బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, కార్పొరేట్ శక్తుల అనుకూలమైన విధానాలను నిరసిస్తూ జూలై తొమ్మిదిన సమ్మె జరగబోతుందని, కార్మిక వర్గం ఒక వంద ముప్పై తొమ్మిది సంవత్సరాలు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను పార్లమెంట్లో కరోనా సమయంలో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని, ప్రధానంగా దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ చేస్తుందన్నారు. ఇవన్నీ కూడా కార్పొరేట్ సంస్థలు వాళ్ళ ప్రయోజనాల కోసం బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని ఆరోపించారు. విదేశీ స్వదేశీ పేరుతో ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, సహజ వనరులను పెట్టుబడిదారులకు అప్పజెప్పి కార్మికులకు రక్షణగా ఉన్న చట్టాలు కూడా మార్చడం ద్వారా కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చే ఒక ప్రయత్నం చేస్తుందన్నారు. అందుకే నాలుగు లేబర్ కోడ్లు ప్రభుత్వం రద్దు చేసి వాపసు తీసుకోవాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ ఆపాలని, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఎనిమిది గంటల పని దినాన్ని పరిరక్షించాలని, రంగ పరిశ్రమలు అమ్మకాన్ని ఆపాలని, తదితర చట్టబద్ధ హక్కులు అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రేపు సమ్మె జరగబోతోందని తెలిపారు.
ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, అదేవిధంగా కార్పొరేట్ అనుకూల అనుకూలమైనటువంటి విధానాలు ఏవైతున్నాయో వాటికి నిరసనగా సమ్మె జరుగుతూ ఉంది. ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లు ఏవైతున్నాయో దేశంలో కార్మిక వర్గం నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను మార్చి పార్లమెంటులో కరోనా సమయంలో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. దీని యొక్క సారాంశం ఏమిటంటే, ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి క్రమంలో కార్పొరేట్ సంస్థలన్నీ కూడా తమ ఆధీనంలోకి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కొంటున్నటువంటి సమయంలో వాళ్ళ పెట్టుబడులకు, అదేవిధంగా వాళ్ళ లాభాలకు గ్యారంటీ కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్లో మార్పు చేయటం వల్ల మార్పు చేయాలనేటువంటిది బీజేపీ ప్రభుత్వాన్ని కోరాయి. ఆ మేరకు సవరణలు జరిగాయి. తద్వారా వాళ్లకు కార్మిక వర్గానికి అయితే సమ్మె హక్కు ఉందో, సంఘ హక్కు ఉందో, అదేవిధంగా ఇతర సౌకర్యాల కోసం ఎనిమిది గంటల పనిదినం ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా మార్చి ఇవన్నీ కూడా లేకుండా వాళ్ళ ప్రయోజనాల కోసం, కార్పొరేట్ సంస్థల యొక్క ప్రయోజనాల కోసం ఈ బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేశభక్తి, జాతీయత, స్వదేశీ పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, సహజ వనరుల్ని అన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పి కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలను కూడా మార్చడం ద్వారా కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే రేపు సమ్మె, నాలుగు లేబర్ కోడ్లను మీరు రద్దు చేయండి, వాపసు తీసుకోండి, ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటీకరణ ఆపండి, ఇవాళ కని కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేటువంటిది. అందుకే కార్మిక వర్గాన్ని కోరేటువంటిది రేపు జూలై సమ్మె తొమ్మిది సమ్మెలో నిరసన సమ్మెలో పాల్గొనండి, నిరవధిక సమ్మెలకు సమాయత్తం కావాలని ఐక్య కార్మిక సంఘాల వేదిక తరఫున, ఐఎఫ్టీ తరఫున కార్మిక వర్గాన్ని పిలుపునిస్తాం.
తొమ్మిది నాడు సమ్మెను విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి మా అఖిలపక్ష కమిటీ తరపున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ భారతదేశంలో గత నూట ముప్పై ఆరు అంటే సంవత్సరాల క్రితం నుంచి అనేక పోరాటాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకున్నటువంటి సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కొక్కటిగా నరేంద్ర మోడీ గత పదకొండున్నర సంవత్సరాల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా ఇలా సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేసే భాగంగా ఉంది కాబట్టి కార్మిక వర్గం గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్న మిత్రుల.
ఈ మీడియా సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు I Krishna, Pogula Shekhar, Yedukondalu E Naresh, Matangi Rayamallu, B Ashok, I Rajesham, G Mallesham, Rajanarsu, Rayapocham Damodar Reddy, S Prasad, Durgam Pochaiah, Saraiah, Rajababu, Ella Ravikumar, Sundilla Swamy, Dharmender, Avinash తదితరులు పాల్గొన్నారు.